హలో హాయ్ ఫ్రెండ్స్, మనం నెమిలికాలకు వచ్చినాం. మా ఊరు దగ్గరనే ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది ఆంచలి. ఇగో ఇక్కడ డ్యామ్ చూడండి ఎట్టుందో. ఇక్కడ హైదరాబాద్ నీళ్ళు మొత్తం ఇక్కడి నుంచి వస్తాయి, మూసివాగు. ఇంకో ఇక్కడ చేపల వాట చేపల వేట కూడా కొనసాగిస్తారు, ఇక్కడ పడతారు చేపలు. అక్కడ వేస్తున్నాడు ఆ వ్యక్తి ఇసురోలు, అది ఇసురోలు వేస్తాడు. చూడండి చేపలు పడతాయో పడయో, మీకు దగ్గర పోయి కూడా చూపిస్తా. చూడండి ఎట్లా వస్తున్నాయి వాటరు, చాలా ఎక్కువ వస్తున్నాయి. మీకు దగ్గర పోయి కూడా చూపిస్తా. ఇప్పుడు వేసింది కదా వల, మరి ఎన్ని చేపలు పడ్డాయో చూదాన్ని. ఇక్కడ కూడా పోతుంది కాలువ. మీకు ఈ కాలువ చూపిద్దామని వచ్చిన. ఇది నెమలి కాలువ చూడండి, ఇక్కడ వాటర్ ఎట్టా పోతున్నాయో. ఇక్కడ ఈ వ్యక్తి వేసిండు చూడండి, ఇసురోలు వేసిండు. మరి ఎన్ని చేపలు పడితే చూడాలి. చేపలు అయితే రాలే ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ వేస్తుండు ఇసురోల. చేపలు పడితే చూద్దాం ఫ్రెండ్స్. వల తట్టుకున్నట్టుంది, అక్కడ పోయి గుంజుతుండు దూరం పోయి.
చేపలు అయితే పడతలేవు ఫ్రెండ్స్, చేపలు అయితే పడతలేవు ఫ్రెండ్స్. ఈ వ్యక్తి బాగానే కష్టపడుతుంది కానీ చేపలు అయితే వస్తలేవు. కొన్ని చేపలు అయితే పడ్డాయి. ఇక్కడ సంచిలో ఉన్నాయి చూడండి. యూట్యూబ్లో వస్తానా చూడండి, అన్నీ పాపులేట్లు పడ్డాయి. మీకు అవపడుతుంది కదా అన్నీ పా చూడండి ఫ్రెండ్స్ ఎంత స్పీడ్గా వస్తున్నాయి. రెండు తలుపులు అయితే తీసినట్టు చూడండి. ఇది వెనకట కట్టించిర్రు ఈ డ్యాము. చూడండి, ఇప్పటిదాకా చేపలు రాలే కదా, ఇంకా ఒక చేప అయితే వచ్చింది. చేపలు అయితే ఒక ఐదు ఆరు సార్లు వేయంగా వస్తున్నాయి ఫ్రెండ్స్, తాప తాపకైతే వస్తలేవు. ఇప్పుడే మనం వీడియో తీయలేము వేస్తప్పుడు. ఇప్పుడు ఒక చేప పడ్డది. అన్నీ పాంప్లెట్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. మీకు పైకెక్కి డ్యామ్ పైకెక్కి చూపిస్తా చూడండి. హైదరాబాద్ మొత్తం మూసి వాటర్ మొత్తం ఇక్కడి నుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఆ వ్యక్తికి పెద్ద రెండు చేపలు పడ్డాయి. ఆ వ్యక్తికి చూడండి రెండు చేపలు పడ్డాయి. బస్తాలు వేసుకుంటుంది సంచిలో. అక్కడ వేసింది కదా, అన్ని పాపులేట్లు పడుతున్నాయి. పెద్ద చేపలు అయితే వస్తలేవు ఫ్రెండ్స్. మనం డ్యామ్ పైకి ఎక్కినాం చూడండి ఎంత బాగుందో లొకేషను. మీకు అవపడుతుందా చూడండి ఎంత బాగుందో. మూసి వాటర్ ఇదంతా హైదరాబాద్ నుంచి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు ప్రవేశిస్తుంది ఇక్కడంగా. వర్షాలు ఎక్కువ అయినప్పుడు ఒక డ్యామ్ అవపడుతుందిగా, అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఉంది. అక్కడి నుంచి బాగా బాగా వరద వస్తుంది పైకి వెళ్ళి. మనం వరద వచ్చినప్పుడు రాలే ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ అనేది తక్కువైనాయి. చూడండి ఎట్లుంది.
అంతా మూసి వాటర్ ఫ్రెండ్స్. ఇక్కడ గేట్లు ఉంటాయి. ఈ గేట్లు ఓపెన్ చేస్తే కిందికి వెళ్ళిపోతాయి వాటర్. కాబట్టి అక్కడ వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ చూడటానికి రండి ఫ్రెండ్స్, బాగుంటుంది. లొకేషన్ బాగుంటుంది, ఫోటోలు దిగుతానికి బాగుంటుంది. అన్నీ పాంప్లెట్లు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి పైకి వెళ్ళి ఎంత ఎంత స్పీడ్గా వస్తున్నాయో వాటరు. చూడండి ఎట్లా వస్తున్నాయి వరద. చూడండి ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి బాగుంది. ఈ డ్యామ్ కాడికి వచ్చి చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు డ్యామ్ పైకి ఎక్కి చూడండి, ఫోటోలు వీడియోలు ఇట్లా బాగా వస్తాయి. లొకేషన్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank.